అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel.
నాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన టంగుటూరి సీనయ్య గారికి, నా ఆర్యవైశ్య సోదరులకి, నా తోబుట్టువులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. రెండు వేల పదకొండవ సంవత్సరంలో కీర్తిశేషులు పెండేకంటి రఘురామయ్య గారి ద్వారా నేను సంజామ గ్రామంలో చిన్నగా పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యి, మా అన్న పెండేకంటి కిరణ్ గారి సహకారంతో అంచెంచెలుగా ఎదుగుతూ, నా తండ్రి సమానుడైన టంగుటూరి సీనయ్య గారి యొక్క ప్రోత్సాహంతో బనగానపల్లె నుంచి జిల్లా స్థాయికి ఎదిగి, అంటే నా యొక్క అభివృద్ధిలో అడుగడుగునా కూడా నా ఆర్యవైశ్య సోదరులే నాకు సపోర్టుగా ఉన్నారు. ఈరోజు బనగానపల్లె నియోజకవర్గంలో, బనగానపల్లె పట్టణంలో దాదాపు యాభై విగ్రహాలు, మట్టి విగ్రహాలని ప్రతిష్ఠించి మన బనగానపల్లె మన సస్యశ్యామలము, అంటే కలుషితం లేని బనగానపల్లెగా తీర్చిదిద్దాలి అని చెప్పి మనందరి boss minister minister B C Janardhan Reddy గారు, అన్న సతీమణి అమ్మ ఇందిరమ్మ గారు కూడా చాలా కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పంచాయతీకి జనార్దన్ అన్న పదహారు లక్షల రూపాయలు వెచ్చించి బనగానపల్లె పట్టణం మొత్తం కూడా పరిశుభ్రంగా ఉండాలి అని చెప్పి ఆయన కంకణం కట్టుకున్నారు. అన్న ఏ విధంగా అయితే కష్టపడుతున్నారో, అన్నతో సమానంగా అక్క ఏ విధంగా అయితే కష్టపడుతున్నారో, వాళ్ళ ఇద్దరికి తోడుగా మా సీనయ్య గారు ఏ విధంగా అయితే కష్టపడుతున్నారో వాళ్ళతో పాటు మనం కూడా ప్రతి ఒక్కరము వాళ్ళకి సపోర్టుగా ఉంటూ, వాళ్ళతో పాటు సపోర్టుగా ఈ ప్లాస్టిక్ ఈ ప్లాస్టిక్ యొక్క కవర్స్ని కానీ ప్లాస్టిక్ ప్లేట్స్ని కానీ నివారిస్తూ one of the best constituency, ఈ యొక్క ఏపీలోనే వన్ ఆఫ్ the best కాన్స్టిట్యున్సీగా మన యొక్క బనగానపల్లి నిలుపుదామని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ సంవత్సరము నాకు తెలిసి జనార్దన్ అన్న ఎమ్మెల్యే తర్వాత మినిస్టర్ అయినప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేసేంత వరకు బనగానపల్లి అయితే చాలా చాలా బాగుంది. వర్షాలు బాగా పడుతున్నాయి, పంటలు బాగా పండుతూ ఉన్నాయి, మా సోదరులు అందరికీ వ్యాపారాలు బాగా జరుగుతున్నాయి. లాస్ట్ పంటలు బాగా పండి రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రాబోయే దినాలలో కూడా నెక్స్ట్ మళ్ళీ వినాయక చవితి వచ్చేంత వరకు మంచి పంటలు పట్టి మంచి పంటలు పండి మా ఆర్యవైశ్య సోదరులకి మంచి వ్యాపారాలు జరిగి నెక్స్ట్ ఇయర్ ఇంతకన్నా ఇంకా సక్సెస్ఫుల్గా వినాయక చవితి జరుపుకోవాలని చెప్పి ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఇప్పుడు శ్రీ కాసుల జంగం శెట్టి గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము. రెండు నిమిషాలు కాసుల జంగం శెట్టి మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.